Praise the lord. ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట, మనలో చాలా మంది ఏదైనా కీడు జరగగానే చాలా బాధపడిపోతాం. మీకు తెలీదా, కీడును కూడా మేలుగా చేయు దేవుడు మనకు ఉన్నాడని? అనేక సార్లు మనకి తెలియకుండా మనకి చాలా మంది కీడు చేస్తారు లేదా చెయ్యాలని చూస్తారు. ఇప్పటికే కొంతమంది మీ జీవితంలో మీకు గొప్ప కీడు చేసి ఉండొచ్చు. దానిని బట్టి నీవు కొంత సంతోషం, సమాధానం, నెమ్మది కోల్పోయానని నీవు బాధపడుతూ ఉండొచ్చు. యోసేపు కూడా తన తండ్రి దగ్గర ఉండి ఉంటే సంతోషం కలిగి ఉండేవాడు. కానీ తన అన్నలు చేసిన కీడు వలన బానిసగా మారాడు, ఒంటరి అయ్యాడు, శోధనలు అనుభవించాడు, శ్రమలు నిందలు ఎదుర్కొన్నాడు, చెరసాలకు వెళ్ళాడు. అయితే తండ్రి ఇంటిలో ఉంటే ఇవన్నీ ఉండేవి కాదేమో. కానీ దేవుని అనుమతి చొప్పున తన అన్నలు చేసిన కీడు ద్వారా ఇవన్నీ అనుభవించినప్పుడే యోసేపు ఐగుప్తి దేశ అధికారి కాగలిగాడు. బైబిల్ గ్రంథంలో ఆదికాండము 50వ అధ్యాయం 20వ వచనంలో, మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహుప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి ఇతరులు కీడు చేశారని వారిపై పగను పెంచుకోకు, నొచ్చుకోకు. ఆ కీడునే దేవుడు నీకు మేలుగా చేస్తారని, చెయ్యబోతున్నాడని, వారి కన్నుల ఎదుటే నిన్ను గొప్ప చేయబోతున్నాడని విశ్వసించు.